సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థ్యాలాడెనమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగలులు హారతులివ్వరమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగనులు హారతులివ్వరమ్మా.
సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామార్తాలాడెనమ్మా, మన సీతమ్మ సామార్తాలాడెనమ్మా.
ఓ నీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. ఓ నీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. పసిడి గిన్నెల పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్లకు పసుపు రాసి ఎర్రని పారాని దిద్దరమ్మా. పసిడి గిన్నెల పసుపును అత్తరు గంధమును పూయరమ్మా, కాళ్లకు పసుపు రాసి ఎర్రని పారాణి దిద్దరమ్మా. ఓ నీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. కళ్ళకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులను తొడగరమ్మా. కళ్ళకు కాటుకెట్టి పరిమళ ద్రవ్యములు పూయరమ్మా, నిండుగా బొట్టు పెట్టి చేతులకు గాజులను తొడగరమ్మా. ఓ నీళ్లు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. పట్టుబట్టలు పెట్టరే కన్యకు తల నిండా పూలు పెట్టి, ఒడి నిండా పండ్లు పెట్టి నోరార తీపిని తినిపించరే. ఓ నీలు వేయరమ్మా అందాల పరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశాకలలతోటి.
అతివలందరు వరుసగా కన్యకు అక్షింతలే వేయరే, హారతులు పట్టరమ్మా బొమ్మకు దిష్టినే తీయరమ్మా. అతివలందరు వరుసగా కన్యకు అక్షింతలే వేయరే, హారతులు పట్టరమ్మా బొమ్మకు దిష్టినే తీయరమ్మా. ఓ నీలు వేయరమ్మా అందాల అపరంజి బొమ్మకిప్పుడు, మందార పువ్వులాగా వికసించే షోడశ కలలతోటి, వికసించే షోడశ కలలతోటి.
చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ, నవ్వు మాట కాదె కొమ్మ నతి సముతాలాడెనమ్మ నతి సముతాలాడెనమ్మ. యవనంబో చాలదమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ. బువ్వ తినుట నేర్వదమ్మ పువ్వుని సముతలాడెనమ్మ పువ్వుని సముతలాడెనమ్మ. సువియను చూపాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ సుందరాంగిని చూడరమ్మ. నవ్వు మాట కాదె కొమ్మ నతి సముతాలాడెనమ్మ నతి సముతాలాడెనమ్మ. తెల్ల చీర కట్టెనమ్మ త్రోయజాక్షి మెరిసెనమ్మ త్రోయజాక్షి మెరిసెనమ్మ. తల్లి చూసి చెప్పగానే తలలు వంచి నవ్వెనమ్మ తలలు వంచి నవ్వెనమ్మ. సు.